Eroje sravana sukravaram sayantram ఆరు నుండి ఏడు మధ్యలో mi gummam దగ్గర ఈ ఒక్కటి challandi చాలు. mi ఇంట్లో ఉన్న దరిద్రదేవి బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి vasthundi. చాలా పవిత్రమైన రోజు. ప్రతి మహిళకి కూడా sravana sukravaram అంటే ఎంతో పవిత్రం అయినది. అలాంటిది ఈ అధిక sravana sukravaram అయినా సరే sravana శుక్రవారంతో సమానం. ఈ అధిక మాసంలో చేసే ప్రతి పూజకి పరిహారానికి ఎంతో మంచి శక్తి ఉంటుంది. చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఇక మీ కష్టాలు అన్నీ కూడా ఈ రోజుతో పోతాయి అని అనుకోవచ్చు. అంతేకాదు, చాలామంది భరించలేని కష్టాలు, ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఎంతో సంపాదించినా ఖచ్చితంగా చేతిలో రూపాయి కూడా మిగలదు. ఇలా జరగడానికి కారణం ఆ దేవతామూర్తుల యొక్క అనుగ్రహం లేకపోవటం వల్లే. ముఖ్యంగా ధనానికి అధిపతి అయిన లక్ష్మీ కుబేర స్వామి నారాయణుని యొక్క అనుగ్రహం లేకపోతే గనక ఖచ్చితంగా వారు ఎంత కష్టపడి శ్రమించినా చేతిలో రూపాయి కూడా మిగలదు. అష్ట కష్టాలు పడినా తినడానికి సరి అయిన తిండి కూడా ఉండదు. అంతేకాదు, మరికొంతమంది మాత్రం ఏమీ కష్టపడకపోయినా చాలా తక్కువ శ్రమతోనే ఎక్కువగా సంపాదిస్తూ జీవితంలో ఆనందంగా గడుపుతూ కుటుంబంతో ఆనందంగా జీవిస్తూ వారి జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు. మరి ఇలా ఎందుకు జరుగుతుంది అంటే పూర్వజన్మలో చేసుకున్న పాపాలు, కర్మలు కావచ్చు, తెలిసి తెలియక మనం చేసిన చిన్న చిన్న పొరపాట్లు, తప్పులు కావచ్చు, లేదా ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చోవడం కావచ్చు, లేదా నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి వంటి చెడు దుష్ట శక్తులు ఏవైనా ఇంట్లోకి చొరబడి ఇంట్లో ఉన్న మనుషులపైన ప్రభావం చూపవచ్చు. ఇలా చెడు ప్రభావాలు, నెగటివ్ ఎనర్జీ ఇంట్లో ఉన్నప్పుడు మనం చేసిన పూజకి ఫలితం రాదు, మనం పడిన కష్టానికి సరి అయిన ఫలితం కూడా రాదు. మరి ఇలా మన కంటికి కనిపించని చెడు దుష్టశక్తి ప్రభావాన్ని తగ్గించుకొని ఇంట్లోకి దైవశక్తిని ఆహ్వానించడం కానీ, లేదా దైవశక్తిని ఇంట్లోకి ఆహ్వానించడమే కాకుండా ఇంట్లోకి వచ్చే విధంగా చేసే పూజలు కానీ ఈ పరిహారంతో సమానం. అంతేకాదు, ఇంట్లో ఎంత దుష్టశక్తి, చెడు నెగ నెగటివ్ ఎనర్జీ, దుష్టపీడ, నకారాత్మక శక్తులు ఎంత ఘోరమైనవి ఉన్నా సరే ఇంట్లో నుండి తక్షణం బయటికి వెళ్ళిపోవాల్సిందే. ఈ పరిహారానికి అంతటి శక్తి అనేది ఉంటుంది.
ఈ పరిహారం sravana sukravaram రోజు మాత్రమే చేయాలా అని మీకు సందేహం కలగవచ్చు. అయితే ఈ పరిహారం అనేది ఏ శుక్రవారమైనా చేయవచ్చు, కానీ sravana మాసంకి చాలా ప్రత్యేకత ఉంది. కాబట్టి sravana మాసంలో చేసే పూజలకి పరిహారాలకి ఎంతో శక్తి అనేది ఉంటుంది. కాబట్టి మీకు ఎక్కువ కష్టాలు ఉండి ఎక్కువ ఆర్థిక సమస్యలు ఉంటే ఈ sravana sukravaram రోజున మీరు ఇలా చేయండి. ఇక ఈ ఒక్క శుక్రవారమే కాకుండా మిగతా sravana sukravaram అంటే ఈ మాసం మొత్తం కూడా చేస్తే ఇంకా మంచి ఫలితం కలుగుతుంది. అయితే మీరు ఈ పరిహారాన్ని ఏ విధంగా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఈ పరిహారం కోసమని మనకు కావలసినవి లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులు, అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి వస్తువులు. ఈ లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులతో మనం పరిహారం చేస్తున్నాం కాబట్టి పరిహారానికి ఊహించిన దానికంటే ఎక్కువ ఫలితం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంట్లోకి dabbu kuppalu kuppaluga vasthundi. అంటే kuppalu kuppaluga అంటే గాలిలో dabbu ఎగిరి రావటం కాదు, మంచి ఆలోచనలు సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి. అయితే పరిహారం ఏమిటి అంటే ముందుగా ఒక గాజు గ్లాస్ కానీ రాగి గ్లాసుని కానీ తీసుకోవాలి. అలా తీసుకున్నాక అందులో కొంచెం పచ్చకర్పూరాన్ని వేయండి. శుభ్రమైనటువంటి వాటర్ని తీసుకోండి. రావి లేదా గాజు ఈ రెండింటిలో ఏదో ఒక గ్లాసుని మాత్రమే తీసుకోండి. స్టీల్ గ్లాసు ఈ పరిహారానికి పనికిరాదు. అయితే ఇలా ఏదో ఒక గ్లాసుని తీసుకొని అందులో పరిశుభ్రమైన వాటర్ని పోసి పచ్చకర్పూరాన్ని చేతితో మనం పొడిలా చేసుకోవాలి. అలా చేసుకొని ఆ పొడిని ఆ నీటిలో వేయాలి. అలా వేశాక బయట మనకు జాస్మిన్ అత్తర్ అని దొరుకుతుంది కదా, లేదా రోజ్ వాటర్ కానీ, లేదా సుగంధ ద్రవ్యాలకు సంబంధించి అంటే మంచి సువాసనకి సంబంధించిన ఏదో ఒక పౌడర్, అంటే మనకు లక్ష్మీదేవతకి ఎంతో ఇష్టమైనటువంటి జవ్వారి పౌడర్ ఉంటుంది కదా, అది వేసినా పర్వాలేదు. అంటే పచ్చకర్పూరం పొడి, శుభ్రమైన నీరు, జవ్వారి పౌడర్, లేకపోతే పసుపు, అంటే జవ్వారి పౌడర్ లేకపోతే సెంటు, సెంటు లేకపోతే జవ్వారి పౌడర్, ఏదో ఒక సువాసన భరితమైనటువంటి పదార్థాన్ని మాత్రం కలపాలి. ఇలా పసుపు, కర్పూరం, జవారి పౌడర్ లేదా అత్తరు, మా జాస్మిన్ అత్తరు అని ఉంటుంది కదా, దానిని కలపండి. అలా బాగా కలపండి. అలా కలిపాక ఆ నీటిని తీసుకుని వెళ్ళి మీ యొక్క సింహద్వారం పైన challandi. గడప అనేది చాలా ముఖ్యమైనటువంటిది. ఇంటికి సింహద్వారం అనేది లేకపోతే ఆ కలే రాదు. సింహద్వారంకి ఎప్పుడూ మామిడి తోరణాలు, పసుపు కుంకుమ బొట్లు గుమ్మానికి ఉంటే ఆ ఇంటి కలే వేరు. కంపల్సరీ ప్రతి ఒక్కరూ కూడా సింహద్వారం అనేది పెట్టుకుంటూ ఉంటారు. ఒకవేళ ఆ ద్వారం పెట్టుకుని ఇల్లు కడుపులేని దేహంలా కనిపిస్తుంది, అసౌష్ఠవయుతంగా కనిపిస్తుంది.
కుటుంబం బాగుండాలి అని చేసే పూజల్లో ఈ పూజ అంటే ద్వార పూజ కూడా ఒకటి. ద్వారాన్ని అందంగా అలంకరించి అనునిత్యం పూజిస్తే ఆ ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తి, దుష్టశక్తి చొరబడదు. లక్ష్మీదేవి అతి త్వరగా ఆకర్షింపబడుతుంది. అమ్మవారికి గడప అలంకరణ అయినా అందమైన ముగ్గులు అన్నా చాలా ఇష్టం. అందుకే గడపను నీటిగా అందంగా ప్రతిరోజు అలంకరిస్తే అమ్మవారు ఖచ్చితంగా మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటారు. ఇక ఈ గడప అంటే అమ్మవారికి ఇష్టం కాబట్టి అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి పసుపు, పచ్చకర్పూరం, అలానే అత్తరు వంటివి కలిపి గడప పైన చల్లడం వల్ల ఇంట్లోకి దుష్టశక్తి రాకుండా ఉంటుంది. అలానే ఇదివరకు ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఇక దైవశక్తి ఇంట్లోకి రావడం, మీ ఇంట్లో నుండి దుష్టశక్తి వెళ్ళి దైవశక్తి తిష్ట వేసుకొని కూర్చోవడం, ఇంట్లోకి పసుపు వాడడం వల్ల చెడు బ్యాక్టీరియా కానీ చెడు సూక్ష్మజీవులు కానీ రాకుండా ఉంటాయి. అంతేకాదు, పసుపు అనేది యాంటీబయోటిక్. మన శరీరానికి హాని కలిగించే చిన్న చిన్న చెడు బ్యాక్టీరియాలను కూడా ధ్వంసం చేస్తుంది. అందుకే ప్రతి sukravaram, మంగళవారం రోజుల్లో గడపకు పసుపులు రాసి కుంకుమ బొట్లను పెట్టడం వల్ల లక్ష్మీదేవి కటాక్షంతో పాటు ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా, చిన్న చిన్న చెడు బ్యాక్టీరియాలు రాకుండా ఉంటాయి. ఆరోగ్యాన్ని కూడా కాపాడుకున్న వాళ్ళం అవుతాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు.